అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం అరుణ్ కుమార్ ఆలూరి గారు రచించినటువంటి వంట చేయగలవా ఓ నరహరి అనే కథను చెప్పుకుందామా? కథలోకి వెళ్ళిపోదామా? వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారు. అలాంటిది ఒకే ఒక్క అబద్ధం ఆడి పెళ్లి కుదిర్చితే ఇలా చిరుబుర్లాడతాడేంటి పిచ్చి సన్నాసి అని తెగ మదన పడుతుంది కాముడు బామ్మ. ముద్దుల మనవడు ఇంట ఇంటికి ఇంకా రాకపోయేసరికి టీవీలో ధారావాహిక చూస్తూ అందులోని ఒక్కో నటుడి హావభావాన్ని అన్ని కోణాల్లో నుంచి తిప్పి చూపిస్తూ ఉన్న గ్యాప్లో గతాన్ని గుర్తు చేసుకోసాగింది. దాదాపు ముప్పై ఏళ్ల క్రితం అంటే కాముడు బుడిబుడి నడకలు వేస్తున్న సమయంలో కాముడు తండ్రి అంటే బామ్మ ఏకైక సంతానం. అతనికే తెలియని దేశ ద్రవ్యోల్బణం గురించి భాగ్యనగరంలోనూ తాను తన భార్య ఇద్దరూ కలిసి ఉద్యోగం చేస్తేనే తప్ప బతికి బట్టగట్టలేని దౌర్భాగ్యం గురించి తన తల్లికి తల్లడిల్లిపోయేలా చెప్పి చివరాఖరున కాముడిని నువ్వే పెంచాలమ్మా అంటూ కాళ్ళ మీద పడ్డాడు. అదంతా వ్యవసాయం చేయడానికి చేయించడానికి ఒళ్ళొంగక ఆడుతున్న నాటకం అని తెలిసినా ముప్పై ఎకరాల బంగారం లాంటి భూమిని వదిలేసి వాళ్లతో పట్నం ఎలాగో వెళ్ళలేని బామ్మ కనీసం మనవడితోనైనా కాలక్షేపం అవుతుందని సరే అంది. కాముడికి పదేళ్ళు నిండే సమయంలో అతని అమ్మా నాన్న చెయ్యకూడని ప్రయత్నాలన్నీ చేసి అమెరికాకి వీసా తెచ్చుకున్నారు. కాముడిని తీసుకెళ్దామని ఇంటికి వస్తే కాముడు వాళ్ళని ఎగాదిగా చూసి, నాకు అమ్మైనా నానైనా అన్నీ నా బామ్మే, ఆమెని వదిలి నేనెక్కడికి రాను అని వాళ్ళ మొహాల మీద తెగేసి చెప్పాడు. దాంతో చీకేసిన మామిడి టెంకల్లా మారిపోయిన మొహాలతో అమెరికా వెళ్ళిపోయారు. ఆ తర్వాత కాముడు అమ్మా నాన్న అప్పుడు ఇప్పుడు అని రావడానికి ప్రయత్నించారు. కానీ డా డాలర్ విలువ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉండడం, పైగా విమాన ఖర్చులతో పాటు సెలవులు పెట్టి వస్తే గంటకింత అని డాలర్లు వెనకేసే అవకాశం ఇండియాలో లేకపోవటం వలన రాలేకపోయారు. అక్కడ పెంచడానికి బామలేదు కాబట్టి మరో బిడ్డని కనే సాహసం చేయలేదు. కాముడు అక్కడికి వెళ్ళలేదు. అయితే అతనికి వయసు పెరుగుతున్న కొద్దీ డాలర్ మార్పిడి రేటు తెలిసొచ్చి అమ్మా నాన్నలను గుర్తించి వారికి వారి హోదా ఇచ్చి అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడేవాడు. ఏదో ఒకటి చదవాలి కాబట్టి ఇంజనీరింగ్ కూడా ఆరేళ్లలోనే శ్రద్ధగా పాసై శభాష్ అనిపించుకొని చదువుకు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈలోపు ఖాళీగా ఉండకుండా అమ్మా నాన్న పంపిన డాలర్లు, పంట మీద వచ్చిన రూపీలు అన్నీ పోగు చేసి ముప్పై ఎకరాలను ఎనభై ఎకరాలు చేశాడు. రాష్ట్రం విడిపోవటంతో డిమాండ్ పెరగడము, రియల్ ఎస్టేట్ వాళ్ళు భూములను దొరగ్గా ఇబ్బడి మబ్బడిగా రేట్లు పెంచడం వలన ఆ భూమి విలువ వంద కోట్లయింది. కానీ ఒకటే కష్టం వచ్చింది. వంద కోట్ల ఆసామికి కళ్యాణ గడియలు మాత్రం ఇంకా రాలేదు. అమెరికాలో ఉన్న అమ్మా నాన్నలు లక్షలు తగలేసి మ్యారేజ్ బ్యూరోలో ఫోటోలు డౌన్లోడ్ చేసుకొని కాముడికి ఫార్వర్డ్ చేసిన పెంట మొహాలు అని డిలీట్ చేశాడు. దాంతో కొడుక్కి పెళ్ళవుతుందో లేదో అన్న బెంగతో తక్కువ గంటలు పనిచేసి తక్కువ డాలర్లు పంపించసాగారు కాముడు పేరెంట్స్. నా మనవడికేం తక్కువ, పెంచి పెద్ద చేశాను, లక్షణమైన సంబంధం చూసి పెళ్లి చేయలేనా, చేసి చూపిస్తాను అని వీడియో కాల్లో తన కొడుకు కోడలతో శపథం చేయించింది బావ. అది ఎంత పెద్ద తప్పో తర్వాత తెలిసొచ్చింది. సంబా సంబంధాలు వెతుకుతున్న క్రమంలో బామ్మకి ముందుగా తెలిసొచ్చిన విషయం ఏమిటంటే ఆడవారి జనాభా తక్కువగా ఉందని, తమ సామాజిక వర్గంలో అమ్మాయిలు ఇంకా తక్కువ అని, అందులో డిగ్రీ వరకు చదువుకున్నవారు ఇంకొంచెం తక్కువ అని. పేదింటి పిల్లని చేసుకోవచ్చు కదా అనుకుంది. వంద కోట్ల ఆస్తిని చూసుకోవాలంటే కనీసం పది కోట్ల రూపాయల ఆస్తి ఉన్న పిల్లైనా ఉండాలి కదా అని అందరూ సలహా ఇవ్వడంతో ఆ విషయం చెక్ లిస్ట్లో పెట్టేసింది. బావమర్ది లేకపోతే అత్తవారింటికి వెళ్ళాస కనీస మర్యాదలు దక్కవని స్నేహితులు హితబోధన చేస్తే దాన్ని నేర్ దాన్ని చేర్పించాడు కాముడు. ఇక జాతకాలు కూడా కలవాలి కాబట్టి అన్ని వడబోతల తర్వాత ఆ జిల్లాలో ఒక్క అమ్మాయి కూడా దొరకలేదు. దాంతో కొంచెం సడలింపులు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. బావమరిది అంత ముఖ్యమా కాముడు? ఆలోచించు. పెళ్ళయి ఏడాది అత్తారింటికి మహా అంటే ఒక నాలుగైదు సార్లు వెళ్తావు. తర్వాత తర్వాత రెండు మూడు సార్లు కూడా వెళ్ళవు. బావమరిది ఉంటే ముందు అరేంజ్ చేస్తాడు, లేకపోతే నువ్వే వెంట తీసుకెళ్ళు. కడుపులో పడడం ముఖ్యం కానీ గ్లాసులో ఎవరు పోస్తే ఏంటి చెప్పు. వాళ్ళెవరో కొత్త అల్లుడికి వంద రకాల పదార్థాలతో భోజనం పెట్టారని నువ్వు అలాంటివి ఎక్స్పెక్ట్ చేయకు. అలాంటివి ఎవరూ పెట్టరు. పెట్టినా సోషల్ మీడియా ప్రచారం కోసం తప్ప ప్రేమ పాడు ఏమీ ఉండవు. ఎందుకంటున్నానంటే అంత ప్రేమున్న వాళ్ళైతే స్వయంగా వండి పెట్టాలి కానీ బయట నుంచి తెప్పిస్తారా చెప్పు. అవన్నీ తిన్న ఆ సంక్రాంతి అల్లుడు ఆ తర్వాత ఉగాది వరకు హాస్పిటల్ చుట్టూ తిరిగి అంతకు వంద రెట్లు ఖర్చు పెట్టి కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి కొనుక్కున్నాడు. ఆ విషయం మాత్రం బయటికి రాదు. అంత కావాలంటే వైజాగ్ వెళ్ళి బఫే భోజనం చేసి వచ్చేయ్ అని కజిన్ అనడంతో చెక్లిస్ట్ నుంచి బామ్మర్దిని తీసేయించాడు.
మనకి వంద కోట్ల ఆస్తి బ్యాంకులో డబ్బు రూపంలో లేదు, భూమి రూపంలో ఉంది. ఒకవేళ అనుకోకుండా ఆ భూమి ఏ ముంపు ప్రాంతం కిందకో రాత్రికి రాత్రే మారిందనుకో, పది కోట్లు కూడా ప్రభుత్వం నుంచి రాదు. కాదు, ఏ రాజకీయ నాయకుడు కన్నే పడిందనుకో, ఆ పది కోట్లు కూడా దక్కవు. ఈ లెక్కన మనకు పది కోట్ల సంబంధం ఎందుకు? కులము మతము మనకేమన్నా కూడుపెడతాయా? తెలివంతురాలైన అమ్మాయి దొరికితే చాలు, సంవత్సరంలో అన్నీ నేర్చుకోదు అని ఇంకో కజిన్ కూడా శుతిమెత్తగా మందలించడంతో వాటిని కూడా చెక్లిస్ట్లో నుంచి తీసేశాడు. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న నాలుగు జిల్లాలు కూడా సంబంధం వెతకమని అందరికీ చెప్పాడు. ఈలోపు కాముడికి ముప్పై ఏళ్ళు నిండిన పండగ వచ్చింది. నిజానికైతే గ్రాండ్గా స్నేహితులకు పార్టీ ఇవ్వాలి. కానీ అలా చేస్తే తనకు ముప్పై నిండిన విషయం అందరికీ తెలిసిపోతుందని పార్టీ ఇవ్వకుండా తన వయసు ఇరవై తొమ్మిదే దగ్గరే ఆపేశాడు. ఒకప్పుడు అమ్మాయిలు గౌన్లో నుంచి లంగా ఓణీలకు మారేటప్పుడు ఫంక్షన్ చేసేవారు, వాళ్ళకి పెళ్ళికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పడానికి. ఇప్పుడేమో అబ్బాయిలు ఇలా వయసు దాచేస్తున్నారు. కలికాలం అంటే ఇదేనేమో అని కాముడు బామ్మ తెగ బాధపడిపోయింది. చిన్నప్పటి నుంచి క్రమం తప్పకుండా పుట్టినరోజుని జరుపుకునే పిల్లాడు మొదటిసారి కేక్ కోయకపోయేసరికి ఇంట్లోనే గుట్చప్పుడు కాకుండా పాయసం చేసి పెట్టి బర్త్డే సంబరాలని మమా అనిపించింది. అందరూ తలా ఒక చేత్తో ఫోన్లు చేసి మెత్తగా వెతగ్గా చుట్టుపక్కల నాలుగు జిల్లాల్లో కలిపి పది సంబంధాలు దొరికాయి. వారానికి ఒక పెళ్లి చూపులకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ముహూర్తం చూసుకొని మొదట పెళ్లి చూపులకు వెళ్ళారు. అమ్మాయి అందం చూసి ఇదే ఖాయమైతే ఎంత బాగుండో అని మనసులో దేవుళ్ళని మొక్కుంది బామ్మ. కాముడు సెలెక్ట్ అయిపోయాడు అంటే మనసులోనే సిగ్గుతో రంకెలేస్తున్నాడు అన్నమాట. అంత అందమైన అమ్మాయి అన్నాక ఈ రోజుల్లో ఆమెకు యూట్యూబ్ ఛానల్ ఉండడం సహజం కదా. దాంతో ఆ అమ్మాయి తన మొదటి పెళ్లి చూపులను పెళ్లి కొడుకు వాళ్ళకి తెలియకుండా తన ఛానల్లో లైవ్ పెట్టింది. తన స్నేహితులకు కెమెరా ఇచ్చి పెళ్లి కొడుకును దొంగచాటుగా చూపించమంది. వాళ్ళు కూడా తెగ ఉత్సాహంగా ఫీల్ అయి అలాగే చేశారు. దగ్గరగా వెళ్ళి ఇంకా బాగా చూపించమని సబ్స్క్రైబర్లు కామెంట్లతో కోరడంతో తన మునుపటి లైవ్ల కన్నా ఈ వీడియోకు ఎక్కువ వ్యూస్ వస్తుండడంతో ఆ అమ్మాయి సంతోషం తట్టుకోలేకపోయింది. కాసేపటికి కాముణ్ణి పెళ్లి కూతుర్ని మాట్లాడుకోవడానికి డాబా మీదకి పంపించారు. అప్పుడు పెళ్లి కొడుకుని లైవ్లో అందరికీ దగ్గర నుంచి చూపించింది. అప్పుడు మొదలైంది అసలు సమస్య. పెద్ద కలర్ కాదని ఒకడు, పెద్ద హైట్ కాదని ఇంకొకడు, డబ్బుల కోసం వాడిని చేసుకోవద్దు చెల్లెమ్మా అని మరొకడు, పోయి పోయి పొలం దున్నుకునేవాడిని చేసుకుంటావా అని ఇంకొకడు కామెంట్లు పెట్టారు. ఇది ఇలా ఉండగా కాముడు ఉరఫ్ కామేశ్వరం ఇందాక ఇచ్చిన టీ బాగుంది, మీరే చేశారా అని అడగకుండా ప్రశ్న ఒకటి అడిగాడు. దాంతో పెళ్లి కూతురు షాక్ అయింది. ఆమె ఫాలోవర్లు హట్ అయ్యారు. ఆడదంటే టీలు చేసిచ్చే వెడ్డింగ్ మిషన్ అనుకున్నావా అని ఒకడు ఇప్పుడే ఇంత మాట అన్నాడంటే రేపొద్దున పెళ్ళయ్యాక వంటింట్లో కట్టేసి పిండి రుబ్బిస్తాడేమో అని ఇంకొకడు వరుసపెట్టి కామెంట్లు చేసుకుంటూ వెళ్తున్నారు. లోకం ఇంత అడ్వాన్స్గా ఆలోచిస్తుంటే ఇతనేంటి ఇంత మూర్ఖంగా ఉన్నాడు అని కుమిలిపోయి నేను హిందీ సినిమాలో డీడీఎల్ హీరోయిన్ కా కాజోల్ను ఆదర్శంగా తీసుకున్నాను. జీవితంలో వంట చేయను, అసలు వంటింట్లోకే వెళ్ళను, నన్ను వంట మనిషిని చేయాలనుకున్నా నిన్ను రిజెక్ట్ చేస్తున్నాను అనేసి వెళ్ళిపోయింది పెళ్లి కూతురు. ఆమె అలా ఎందుకు ప్రవర్తించిందో ఇంటికి వచ్చాక కూడా కాముడికి అర్థం కాలేదు. ఫాలోవర్స్ ముందు వీరవనితగా పేరు తెచ్చుకునేందుకు అంత సాహసం చేసి ఉంటుందని నేటి తరం అమ్మాయిలను చూస్తున్న కజిన్స్ ఒక అంచనాకి వచ్చారు. రెండో పెళ్లి చూపులకు వెళ్ళాడు. ఈమెకి యూట్యూబ్ ఛానల్ లేదు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుందంట. కాబట్టి పెళ్లిలో ఒక వంద రీల్స్ చేయడానికి స్క్రిప్ట్లు రెడీ చేసి పెట్టుకుందంట. అలాగే తన స్నేహితులు మండపంలో ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేసుకోవడానికి ఒక్కొక్కరికి పదివేల చొప్పున స్లాట్ అమ్మి పర్మిషన్ కూడా ఇచ్చిందంట. అంతేకాకుండా పెళ్ళయ్యాక తను రీల్స్ చేసుకోవడానికి ఎవరూ అభ్యంతరం చెప్పకూడదని, దాంతోపాటు కాముడు కూడా రోజు రెండు గంటల సమయం కేటాయించి తనతో పాటు రీల్స్లో నటించాలని అన్ని కండిషన్లు పెట్టింది. అందులో రొమాంటిక్ రీల్స్కి వ్యూస్ ఎక్కువ కాబట్టి అలాంటివి కూడా చేయాల్సి వస్తుందని, వాటిని చూసి సహజంగా స్నేహితులు బంధువులు అవాక్కవుతారు కాబట్టి వాళ్ళని నువ్వే మేనేజ్ చెయ్యాలని కూడా చెవిలో చెప్పింది. దాంతో వెళ్ళిన దారినే తిన్నగా ఇంటికి వచ్చారు. మరో పెళ్లి చూపుల్లో అమ్మాయిని కాలు కింద పెట్టనీయకుండా గారాబంగా పెంచాం, ఏ పని చేయదు, పని మనుషులు పెట్టినా అన్నీ మీరే చేయించుకోవాలి అని ఇంకొక దాంట్లో అమ్మాయికి పిల్లల్ని కనడం పెంచడం అస్సలు ఇష్టం లేదు, సరోగసిలో వేరే అద్దె గర్భం ద్వారా అయితేనే ఈ సంబంధం ఖాయం చేసుకుందామని మరో దాంట్లో పెళ్ళికి ముందే మా అమ్మాయి పేరు మీద ఇరవై ఐదు ఎకరాల రాస్తిస్తేనే ఒప్పుకుంటాం అని పెళ్ళికి ముందే లెక్క పెట్టలేనన్ని చుక్కల్ని చూపించారు. ఇలా తొమ్మిది సంబంధాల్లో ఒక్కటి కూడా బాముడికి బామ్మకి కాముడికి నచ్చలేదు. దాంతో కాముడికి కళ్యాణ యోగం రాలేదా లేదా అని బామ్మకి దిగులు పట్టుకుంది. ఎలాగోలా పదో సంబంధం ఖాయం చేసుకోవాలనుకుంది.
యథాలాపంగా పదో సంబంధం చూడడానికి వెళ్ళారు. ఈ అమ్మాయికి కనీసం ఫేస్బుక్ అకౌంట్ కూడా లేదని తెలిసి సంతోషించారు. తొమ్మిది సంబంధాల్లో పెట్టిన కండిషన్స్ ఏమీ ఇక్కడ పెట్టకపోవడంతో బామ్మ మనసు కుదుటపడింది. అయితే అమ్మాయి తల్లి ఒక విషయం చెప్పి బాంబు పేల్చింది. అమ్మాయికి వంట రాదు. ఆ వాసనలు అస్సలు పడవు. అలా అని బయట ఫుడ్ కూడా తినదు. పని వాళ్ళతో వంట చేయించడానికి వ్యతిరేకం. వాళ్ళు మారినప్పుడల్లా టేస్ట్ మారడం, అడ్జస్ట్ అవ్వాలంటే కష్టం. ఇంట్లో వాళ్ళే వంట చేసి పెడతామని హామీ ఇస్తే ఈ సంబంధం ఓకే చేసుకుందాం. వంట విషయం పక్కన పెడితే మిగతా అన్ని పనులు తనే చేస్తుంది. వ్యవసాయం చేయడం, చేయించడంలో కూడా తిట్టే. వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ లేవు అని రిపోర్ట్స్ చూపించేసరికి పుష్టిగా ఉన్న ఆ అమ్మాయిని చూసి బామ్మ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా, మా కాముడికి వంట చేయడం అంటే ఎంతో సరదా. నాకన్నా బాగా వంట చేస్తాడు తెలుసా? వంద మందికి వండి పెడితే సత్తా ఉంది అని చెప్పేసి పుట్టి బుద్ధి ఎరిగిన నాటి నుండి పొయ్యి కూడా ముట్టనీయకుండా పెంచిన బామేనా ఇంత పెద్ద అబద్ధం ఆడింది అని కాముడు నోరెళ్ళబెట్టి ఆశ్చర్యపోతుండగానే సంబంధం ఖాయం చేసుకుంది. ఇంటికొచ్చాక బామ్మ మీద గయ్యమన్నాడు కాముడు. నేను వంట చేయడమేంటే బామ్మ, కనీసం అన్నం కూడా వండడం రాదు. నేను వంట చెయ్యను కాక చెయ్యను అని తెగేసి మామిడి తోటకు వెళ్ళాడు. సీరియల్లోని గ్యాప్లో గతం గుర్తు చేసుకున్న బామ్మ మనవడి కోసం ఎదురు చూడసాగింది. కాసేపటికి కందగట్టలా మారిన మొహంతో ఇంట్లో నుంచి వచ్చిన కాముడితో తమ బంధుగుణంలో ఇంకా పెళ్లిగాని ప్రసాదులు ఎంతమంది ఉన్నారో ఆరా తీసి చెప్పమంది. గూగుల్లో చివరికి చాట్ జీపీటీలో వెతికినా కూడా దొరకని ఆ డేటాకి కాముడు నోరు తెరిచాడు. ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడమే గగనమైపోతుంది. దాంతో డిమాండ్ పెరిగి వింత వింత కండిషన్లు పెరుగుతున్నాయి. ఈ పిల్ల ఎంత లక్షణంగా ఉందో చూసావు కదా, ఒకే ఒక్క కండిషన్ పెట్టింది. అది తన వల్ల అది తన వల్ల కాని పని కాబట్టి. ఈ రోజుల్లో ఆడా మగ తేడా లేకుండా అందరూ అన్ని పనులు చేసుకుంటున్నారు. ఇద్దరు ఉద్యోగం చేసే వాళ్ళైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పూట వంట చేసుకుంటున్నారు. అంతెందుకు, అమెరికాలో మీ అమ్మా నాన్న రోజుకొకరు చొప్పున వంతులు వేసుకొని మరీ వండుకు తింటున్నారు. నువ్వు ఈ ఒక్క వంట నేర్చుకుంటే నీ జీవితం గాడిద పడుతుంది నాయనా ఆలోచించు అని చుబుకం పట్టుకొని బతిమలాడింది. బామ్మ బతిమలాడిందని కాదు కానీ ఇందాక తోటకు వెళ్ళినప్పుడు పుల్లటి మామిడికాయ కొరగ్గా నోటితో పాటు కాముడు మెదడులోనూ నీళ్లు ఊరాయి. దాంతో తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి సర్వే చేస్తే పెళ్లి విషయంలో ఇప్పుడు అబ్బాయిలే కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి అని, లేకపోతే జీవితాంతం ఒంటరిగానే మిగిలిపోవలసి వస్తుంది అని ముక్తకంఠంతో చావు కబురు చల్లగా చెప్పారు. ఆ ముక్తకంఠంలో సాఫ్ట్వేర్ ఇంజనీరు అయిన తన కజిన్లు, వారి స్నేహితులు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు, చదువు ఉన్నవారు లేనివారు, ఆస్తి ఉన్నవారు లేనివారు, ఒక్క ముక్కలో చెప్పాలంటే కొత్తగా పెళ్ళైన సమస్త మగజాతి ఉంది. అప్పుడు కాముడు బుర్రలో చిన్న ఆలోచన మొలకెత్తింది. నిజంగా బ్రహ్మచారిలా బతకాల్సి వస్తే తనకు ఇతరులు చేసిన వంటలు నచ్చవు. బామ్మ మరో పదో ఇరవై ఏళ్ల తర్వాత అయినా పండు రాలక తప్పదు. అప్పుడైనా తన తిండి తాను వండుకోవలసిందే కదా. అదేదో ఇప్పటినుంచే మొదలు పెడితే హాయిగా పెళ్ళి కూడా అవుతుంది కదా అనుకున్నాడు. సరే బామ్మ, నీ ఇష్టం అనేసి బామ్మ కాళ్లకు దండం పెట్టి యూట్యూబ్లో వంటలు చేసే వీడియోలు వెతుకుతూ కిచెన్లకు అడుగుపెట్టాడు. మొదటి పాఠం అన్నం. టమోటా కూర చేసి వీడియో కూడా తీసి కాబోయే శ్రీమతికి పంపించాడు. దాంతో అక్కడ అమ్మాయికి, ఇక్కడ బామ్మ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. శుభం. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మళ్ళీ రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుద్దాము.